పదే 10 నిమిషాల్లో నేను ఈ ఎక్స్పెన్స్ ట్రాకింగ్ యాప్ని డెవలప్ చేశాను. అది కూడా రూపాయి ఖర్చు లేకుండా. ఈ యాప్ డెవలప్మెంట్ టూల్ని అందరూ తెలుసుకోవాలి. Welcome to episode 3, 30 AI tool that will make you 10x smarter by new year 2026. నేను డెవలప్ చేసిన ఈ యాప్ ద్వారా నేను నా ఎక్స్పెన్స్ని అన్నీ ట్రాక్ చేయొచ్చు. నేను ఓవర్ స్పెండ్ చేయడానికి ముందే నేను సెట్ చేసిన లిమిట్ ద్వారా ఇది నన్ను వార్న్ కూడా చేస్తుంది. ఇలాగే మీరు కూడా ఏ కోడింగ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా యాప్ డెవలప్ చేయొచ్చు. మీకు బిజినెస్ స్టార్ట్ చేయాలండి, మీకు మీ సొంతంగా యాప్ కానీ వెబ్సైట్ కానీ డెవలప్ చేసుకోవాలనుకుంటే ఒక చిన్న సింపుల్ ప్రాంప్ట్ నేను ఎలా అయితే ఇచ్చానో అలాగే చిన్న సింపుల్ ప్రాంప్ట్తో మీరు ఈ యాప్ని డెవలప్ చేసుకోవచ్చు. ఆల్రెడీ చాలామంది ఈ ప్లాట్ఫామ్ యూజ్ చేసి యాప్ని కానీ వెబ్సైట్ని కానీ డెవలప్ చేయగా మీరు చూడొచ్చు. ఈ యాప్ మీకు రెడీ టు డిప్లాయ్ యాప్స్ని వెబ్సైట్ బిల్డ్ చేసి మీ టెస్టింగ్కి ఇస్తుంది. అయితే ఈ టూల్ పేరు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే కామెంట్ చేయండి, యాప్ అని కామెంట్ చేయండి. నేను ఆ యాప్ని మీ డిఎం లేదా కామెంట్కి రిప్లై ఇస్తాను.